వీళ్ళు మీరు మాట్లాడినప్పుడే కాదు, ముందు నుంచి ముందు నుంచే మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ చూసి నేను నిజంగా చలించిపోయినా. అందుకే చాలా సైలెంట్గా చూస్తూ ఉన్న ఎవరెవరు ఎంత ప్రేమతోటి వాళ్ళు వచ్చేసి, అంటే చివరి రోజు ఇంకా మనకు దొరకడేమో, ఇన్ని రోజులు ఒక కుటుంబ సభ్యునిగా ఒక తండ్రిలాగా మీరందరూ భావించిండ్రు. మీరు ఒక హక్కుగా హక్కులాగా ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి అలాగే సర్పంచ్ గంటి సంజీవ్ రెడ్డి గారిని కూడా ఒక హక్కులాగా ఒక నాన్నలాగా మీరందరూ ఆదరించారు. ఇవాళ మీ నుంచి విడిపోతున్నాడనే ఆ బాధ మీ కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. నాకు తెలిసి వారు రాజకీయంలో నలభై ఆరు సంవత్సరాల అనుభవం ఉంది, ఎప్పుడు మిమ్మల్ని వదలడు ఉండడు. ఎందుకంటే నా బ నా కళ్ళు నా హృదయం అంతా బరువెక్కింది వారు మాట్లాడుతూ ఉంటే నిజంగా కూడా. అంటే వారు ఎవరన్నా రాజకీయ నాయకుడు ఐదు సంవత్సరాలు అయిపోగానే ఎప్పుడెప్పుడు పోతాడా అని ఊరు సభ్యులు కోరుకుంటూ ఉంటారు. కానీ కల్వాల గ్రామం వేరు. ఎందుకంటే ఇక్కడ ఏదున్నా కూడా ప్రతి అంశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ అంశం పైన సంప ఏదైనా సంప్రదించాలని ఏదైనా చేయాలన్నా మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి సంప్రదింపులు చేసి చేద్దామా వద్దా అని మీ దగ్గర సలహాలు సూచన తీసుకొని ఒక్కసారి కనుక చెయ్యాలనుకుంటే ఎంత మొండి పట్టు అంటే ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు. ఇక్కడ MLA దగ్గరికి వెళ్ళగలుగుతాడు, లేకపోతే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు వెళ్ళి ఆ పని సాధించాలి అని పట్టుదల ఉన్న నాయకుడు అంటే మన గంట సంజయ్ రెడ్డి గారు. నిజంగా నాకు కూడా బాధ బాధ అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ టైం నేను కల్వాలు వచ్చినప్పుడు నేను ఆయన లేని దృశ్యాన్ని నేను చూడలేము అని చెప్పేసి నిజంగా బాధేస్తూ ఉంది. నేను గత ఐదు సంవత్సరాలుగా నేను ఒక MLA క్యాండిడేట్గా ఇక్కడికి రాగానే వారు నన్ను పెద్ద మనసుతో పాలక మండలి సభ్యులందరినీ పిలిచి అలాగే ఎంపీటీసీ గారి ఇంట్లో నన్ను ప్రత్యేక పూజలు చేసి.
పదవీ పదవీ విరమణ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన MLA గారు మురళీ నాయక్ గారికి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న కల్వల గ్రామ ప్రజలు మా మీద ఉంచిన ఇంత టైం కేటాయించి దగ్గర దగ్గర మధ్యాహ్నం రెండు గంటల నుంచి మీ అభిమానాన్ని మేము ఎల్లవెల్లలా కూడా మర్చిపోలేము. దయచేసి మీకు ఎప్పటికి కూడా అందుబాటులో ఉంటాం. మా పరిస్థితి మాదంతా కూడా మీకు ఇవాళ నుంచి కాదు, కొన్ని ఏళ్ళ కాంచి కూడా మీతోని మేము, మాతోని మీరు. కానీ ఏదో మేము పదవి పదవీ విరమణ చేసినాం, మేము వెళ్ళిపోతున్నామని అనుకోకుండా మీకు ఏ పని ఉన్నా కూడా మాకు అండగా మా MLA గారు ఉన్నాడు, మీకు అండగా మేము ఉన్నాం. దేనికైనా కూడా ప్రతి చిన్న విషయం కానీ పెద్ద విషయం కానీ సామరస్యంగా చేసుకుంటానికి మేమందరం మీ వెంట ఉంటాం. దయచేసి ఏదో ఈ రోజుతోని జరిగిపోయింది అనేది కొంతమంది మా దగ్గర మొన్న మీటింగ్, మండల పార్టీ మీటింగ్లో పెడితే బాధపడతా అంటే నేను చూసిన, వాళ్ళకు కూడా చెప్పిన మనం దిగిపోతాం అనుకోవద్దు. ప్రజలతోని మనకు సంబంధాలు ఉన్నంత వరకు మనం వాళ్ళ ఎమ్మటి వాళ్ళ పనులు చేస్తున్నప్పుడు వాళ్ళు మన ఎమ్మటే ఉంటారు, వాళ్ళ పనులు చేసుకుంటూనే పోవాలి. మనం మనం ఒక దానికి అలవాటు పడిపోయినాం రాజకీయానికి. మంచి కోసం పోరాడాలి ఎప్పుడైనా, చెడు చెడు కోసం పోరాడితే మనం ఎప్పుడైనా కూడా దాంట్లో కలిసిపోతాం. దేంట్లో నేను రాజకీయం చేయబట్టి కూడా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు స్టూడెంట్స్ కాంచి కూడా అక్కడ కూడా ఇంకో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు నలభై ఆరు సంవత్సరాలు నేను చేయబట్టి, సరే నాకు కలవల గ్రామం అంటే ఒక తల్లితో సమానం. సరే ఎక్కడ ఏమైనా కూడా కలవలను మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. సరే దయచేసి ఏమనుకోకండి.